యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట పట్టణంలో 210 కోట్లతో కొమరవెల్లి మల్లన్న సాగర్ రిజర్వాయర్ నుండి HMWS segment Aleru Bhuvanagiri segment సంబంధించి పైప్ లైన్ నిర్మాణం కోసం శంకుస్థాపన కార్యక్రమం నేడు నిర్వహించారు. ముఖ్య అతిథులుగా నల్గొండ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు, పంచాయతీరాజ్ అండ్ గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క, R&B cinematography శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యతో పాటు భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్ హనుమంతరావులు పాల్గొన్నారు. ముందుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ 16 కిలోమీటర్ల మేర మల్లన్న సాగర్ నుంచి HMWS segments mission Bhagiratha pipe line పనులు ప్రారంభిస్తామన్నారు. ఆలేరు నియోజకవర్గంలోని గ్రామాలకు రోడ్లు వేసి అభివృద్ధి చేయాలని మంత్రి సీతక్కను కోరారు. ఇప్పటికే సాగునీరు అందిస్తున్నామని, రానున్న 3 నెలల్లో ప్రతి ఇంటికి మిషన్ భగీరథ తాగునీరు అందిస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ఈ సమావేశంలో మాట్లాడారు.
రెడ్డి గారు కూడా ఎన్నోసార్లు అడిగినా, సార్ నాది ఏం చేద్దాం చెప్పు, వాళ్ళకి చెప్పినాం ఇక్కడ ఇబ్బంది ఉన్నది, శాంక్షన్ చేయాలంటే వాళ్ళు పట్టించుకుంటారని చెప్పి బాబా ఆయన కూడా బాధపడ్డాడు. ఈ రోజు మా సీతక్క చెప్పంగానే ఎమ్మడే ప్రపోజల్ పంపించిండు. ప్రపోజల్ పంపగానే అక్కడికి వెళ్ళి ఈఎన్సీ గారు చెప్పగానే ఫస్ట్ సీతక్క దగ్గరికి పోగానే ఆడికెళ్ళి మళ్ళీ ఫైనాన్స్ దగ్గర పోయింది. ఇక ఫైనాన్స్ దగ్గర పోతే 3 నెలలు పట్టింది నాకు. అయినా నా దగ్గర రాను, నేను పోను, భట్టి గారి దగ్గర కూర్చోను. ఆడ అన్ని అప్పులు చేసిపోయింది, ఎట్లా చేయాలంటాడు ఆయన. ఇది ఎక్కడ సంగతిరా బాబు బట్టనా, నువ్వు సస్తున్నావు, మేము మూసి నీళ్ళు తాగి మా సీతక్క ఎమ్మడే ఒప్పుకుంది, కావాలని వచ్చి చూసురా అని చెప్తే వెంటనే ఆయన కూడా శాంక్షన్ చేపించి గౌరవ ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టి టెండర్లు పూర్తి చేసుకొని రేపటికెళ్ళి పనులు మొదలు పెట్టించి 3 మాసాలలో మీ ప్రతి ఇంటికి మీకు గోదావరి నీళ్ళు స్థాపిస్తామని అందరు సాక్షిగా మా చామలకి ఎంపీ గారు ఉన్నారు, సీతకు ఉన్నది. ఎందుకంటే అన్నం లేకుండా బతకొచ్చు కానీ మంచినీళ్ళు లేకుండా బతకలేము. పోయి పోయి మన ఏరియా ఏదంటే మన కర్మ దేవుడు మనం ఎట్లిచ్చిందంటే మన నల్గొండ జిల్లాకు యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహ స్వామి ఉన్నాడు, కానీ కింద ఫ్లోరైడ్, పైన హైదరాబాద్లో కోటి మంది వాడి వదిలిపెట్టిన డ్రైనేజ్ నీళ్లు మన ముఖం మీద ఇస్తాం. దాన్ని కడదామని ముఖ్యమంత్రి గారు అడగకముందే ఆయనే ఆలోచించి ప్లాన్ చేస్తే ఆయన మీద రోజు తిట్లే.
అయినా సరే మనం వెనకడుగు వేసేది లేదు. ఎట్టి పరిస్థితులు దాన్ని మూసిని కూడా శుద్ధీకరణ చేసుకుందాం. అక్కడికి వెళ్ళి నీళ్ళు వస్తాయి. గోదావరి నీళ్లతో బస్వాపూరు గంధమల్లను కూడా 1.5 టీఎంసీతోని 2 నెలల్లో టెండర్ పెట్టించి 1.5 లక్షల ఎకరాలకు సాగునీరు ఇస్తాం. బస్వాపూర్ని కూడా పూర్తి చేపిస్తాం. మన ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు గెలిచిన తెల్లారికెళ్ళి మునియాని గారికి అల్వా గంధమల్ల బస్వాపూరు రోజు అదే పని గారికి. ఈయనకేమో ఈ రెండు ఈ మంచినీళ్ళు గంధమల్ల నిన్న మొన్న అయితే 15 రోజులు పండుకుంటున్నాడో లేదో, రాత్రి 10 గంటలకు ఫోన్ చేసి మన కెనాల్ ఓపెన్ చేయించింది నాతోని. 90 చెరువులు నింపిండు. మిషను కిరాయి సొంతం పైసలు పెట్టుకొని కాలువలు తీసుకుంటూ ఆడంగా సందులంగా బంధులంగా తీసుకుంటా చెరువులు నింపిండా లేదా? మరి పోయినసారి 15 ఎమ్మెల్యే ఉంది కదా, ఒక్క చెరువు నింపిండా? మరి ఎందుకు మనుషుల మీద ప్రేమ ఉంటే నింపుతారు. వాళ్ళ కడుపు చల్లకుంటే చాలు అంతే. వాళ్ళ కడుపు, వాళ్ళ భూములు, వాళ్ళ అల్మారీలు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు చల్లగా ఉంటే చాలు. అదే ఐరేకున్న ప్రేమ ఎందుకుంటుంది పేదోళ్ళ మీద, రైతుల మీద? ఇలా తుర్కపల్లి పోతే ఎంత సంతోషం ఉందంటే 10 గంటలకు పోయినాం నేను తుమ్మల గారు. 10 గంటలకు పోతే కూడా 2000 మంది లైట్లు వేసుకొని కాలు వదిలిపెట్టించిందంటే మీరు అర్థం చేసుకోవాలి. అయ్యా కేసీఆర్ గారు ఎందుకు మా మీద పగబట్టి నల్గొండ మీద? పైన నేను ఫామ్ హౌస్ ఉంటుంది, 100 సార్లు యాదగిరిగుట్టకు వస్తుంది, ఒక్కసారి యాదగిరిగుట్ట ఒక గల్లీలో కానీ వచ్చిండా? ఎప్పుడైనా ఆపిండా యాదగిరి ఊళ్ళో కార్లా? పుట్టలు కూడా కారు ఆపలే. చక్కగా పైకి వచ్చేది, పైకి వెనక్కి మళ్ళీ వాళ్ళ ఫామ్ హౌస్లో పడేది. వచ్చినప్పుడు ఇన్ని 50-100 సార్లు వచ్చినప్పుడు మంచినీళ్ళు ఉన్నాయా, సాగునీళ్ళు ఉన్నాయా ఆలోచించాలి కదా. అందుకని ఆ ప్రభుత్వానికి ప్రజాపాలన విజయోత్సవాలు చేసుకుంటున్న సందర్భంగా మనకు సీతక్క మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన కానుకగా భావించి ఈ ప్రాజెక్టును తొందరగా పూర్తి చేయాలని ఈఎన్సీ కృపాకర్ రెడ్డితో పాటు ఇంజనీరింగ్ అధికారులకు నాణ్యతతో పనులు చేయాలని, హడావుడిగా మళ్ళీ లేని పని చేసి తర్వాత వాళ్ళ ఇబ్బందులు పడకుండా మన కేసీఆర్ లాగా మేడిగడ్డ కట్టిండు కూలిపోయింది, అయిపోయింది. 2 లక్షల కోట్లు కూడా పోయినాయి. ఆ మితి పెరుగుతూనే ఉన్నది. మనం అసలు పని చేయొద్దు. 70 ఏళ్ళకి సాగర్ కడితే ఒక గీత కూడా పడలే ఇప్పటికి. అది కాంగ్రెస్ కు టీఆర్ఎస్ ఉన్న తేడా. అందుకని ఆ పార్టీ కూడా పేగమేడలాగా కూలిపోయింది. మేడిగడ్డ ఎట్లా కూలిందో ఇవాళ టీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళకే కూలింది. మనం పోయినసారి 88 సీట్లు వచ్చినాయి. రెండోసారి ముఖ్యమంత్రిగా మోసాలు చేస్తే, తర్వాత ఎంపీ ఎన్నికలు జరిగితే రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నన్ను మీరు ఒక్క పైస లేకుండా ముగ్గురు ఎంపీలను గెలిపించిందా లేదా? అదే మన కేసీఆర్ గారు 10 ఏళ్ళు అధికారం ఉండి 9 సీట్ల డిపాజిట్ పోతుంది, 7 సీట్ల మూడో ప్లేస్కి వచ్చినామంటే నీ పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించుకొని బావబాబర్దులు మనం ఇన్ని తప్పులు చేసినాం, ఇన్ని మోసాలు చేసినాం. మల్లన్న సాగర్ నీళ్లుంటే ఆలేరు నీళ్ళు తీయలే కాబట్టి ఇలా 50,000తోనే ఐలేని గెలిపించిండ్రు. ఇంకా ఎన్నో పాపాలు చేసినాం కాబట్టి ప్రజలు నన్ను ఒక్క ఎంపీ సీటు కూడా గెలిపించలేదు.